హలో గైస్, అందరు కూడా బాగున్నారా? ఈరోజు వీడియోలో గుమ్మడి ఆకులతో కూర చేస్తున్నాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అంతకంటే ముందు గుమ్మడి పాదు ఎలా ఉంటుందో చూపిస్తాను. అందరికీ తెలిసిందే, ఇంకా చూసే ఉంటారు కూడా. చూడని వాళ్ళ కోసం వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నాను. ఈ గుమ్మడి పాదుని మేము చెట్టు పైకి ఎక్కిద్దాం అనుకున్నాము, కానీ చూసారు కదా గుమ్మడికాయ ఎలా వేలాడిందో. సపోర్ట్ అనేది లేదు, కొద్ది రోజులు అయితే కింద పడిపోయేలా ఉందన్నమాట ఎవరైనా చూడకపోతే. ఇంకా గుమ్మడి పండుతో రకరకాల వంటలు చేసుకుంటాము, వడియాలు, హల్వా అన్నీ కూడా చేసుకుంటాం. కానీ వాటితో వచ్చే ఆకులు, పువ్వులు, కాండంతో సహా కూర వండుకుంటాం అన్నమాట. చూసారు కదా ఇక్కడ గుమ్మడి కొన ఇలా పాకి ఉంటుందన్నమాట. లేతగా ఉన్నప్పుడు తీసుకోవాలి. మేము వేరే దగ్గర ఆకులు తీసుకున్నాము, గుమ్మడి ఆకులన్నీ కూడా. అక్కడ వీడియోని రికార్డ్ చేయడం కావలేదు, ఎందుకంటే దోమలు చాలా ఎక్కువ ఉందన్నమాట. వేరే దగ్గరికి వెళ్ళి రికార్డ్ చేసి చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ యొక్క లైక్ ఇంకా షేర్ అనేది నాకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ.
వ్యూస్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఉందన్నమాట. ప్లీజ్ అండి, లైక్ ఇంకా షేర్ చేయండి. చూసారు కదా, గుమ్మడి కొనలు ఇలా ఉంటుందన్నమాట. లేతగా ఉన్నప్పుడు తీసుకోవాలి కాండంతో సహా. ఇంకా ఆకులన్నీ తీసుకున్నాక క్లీన్ చేస్తున్నాము. ఈ కాండం పట్టుకొని చివరన ఇలా తుంచితే దారంలాగా వస్తుందన్నమాట. ఇలా తీసుకోవాలి, ఎందుకంటే గుమ్మడి అనేది చాలా రఫ్గా ఉంటుంది. గరుకుగా ఉండడం వల్ల తినడానికి కూడా బాగోదు. ఇలా ఆకులన్నింటి కూడా క్లీన్ చేసుకుంటున్నాము. మీరు ఎప్పుడైనా ఇలా గుమ్మడి ఆకులతో కూర వండుకొని తిన్నట్టయితే నాకు కామెంట్ చేయండి. కూర మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తింటే వదిలిపెట్టరనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు ఆకులన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాము చూడండి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఎలా తీసుకోవాలనేది. ఇలా మొత్తం అన్ని తీసుకున్నాక కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. ముందు ఒకలా ఉంది, తీసిన తర్వాత ఒకలా ఉంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. అలా తీసుకోవాలి. తీసుకున్నాక కట్ చేసుకోవాలి. ఇక్కడ గుమ్మడికాయ కూడా మళ్ళీ చూపించమంటున్నాడు మా తమ్ముడు, మధ్యలో పెడుతున్నాడు అనమాట, దీన్ని కూడా రికార్డ్ చేయమని. ఈ ఆకులన్నీ తీసుకున్నాక ఒక చేట మీద వేసుకొని కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ చాపింగ్ బోర్డ్ అనేది అవసరం లేదనమాట, చేట మీదనే వేసుకొని చూడండి ఎలా కట్ చేస్తున్నారో. తోటకూర ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. చాలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది కూర.
చాలా బాగా కట్ చేస్తున్నారు చూడండి, ఎంత బాగా కట్ చేస్తున్నారో, ఎంత ఫాస్ట్గా అవుతుందో. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్నాక
దానిపైన ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాము. కారం ప్లేస్లో ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోవాలన్నమాట. కారం వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది పోతుంది. అలాగే వెల్లుల్లిపాయ కూడా దంచి మొత్తం అంతా కలిపాక ఒక గిన్నెలో వేసుకున్నాము.
గిన్నెలో వేసుకున్నాక తగినంత ఉప్పు, తగినంత ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేయాలన్నమాట పైనుంచి, ఎందుకంటే గుమ్మడిలోని ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుంది కాబట్టి పైన మాడిపోకుండా ఉండడానికి కొంచెం వేసుకొని మూత పెట్టి ఐదే ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట. చూసారా ఆవిరి అనేది ఎలా వస్తుందో. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
రైస్లోకి ఇంకా బాగుంటుంది అనమాట. ఇది రైస్తో మాత్రమే బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇంత ఆకు తీసుకుంటే ఇంత ఆకు అయిందనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.